హాయ్ హలో గాయ్స్, ఈరోజు అయితే ఒక మోడల్ షూట్కి అయితే వచ్చేసాము నేను అండ్ మా టీమ్. అయితే ప్రెసెంట్ అయితే మేము పూర్ణ Market లో ఉన్నాము. ఫస్ట్ అయితే మేము మార్నింగ్ 4 o'clock అయితే ఇంటి దగ్గర లేచాము. లేచి మోడల్ లొకేషన్కి వెళ్ళేసరికి మార్నింగ్ 5 అయితే అయ్యింది. అక్కడ నుంచి మేము పూర్ణ Market వచ్చేసరికి మార్నింగ్ 6 అయితే అయ్యింది గాయ్స్. లొకేషన్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఎక్విప్మెంట్ అయితే నీట్గా సెట్ చేసుకున్నారు అక్షయ్ గారు. అండ్ జయశ్రీ అయితే చూస్తున్నారు కదా, రోడ్డు క్రాస్ చేస్తుంది. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అనుకుంటున్నారా? అక్కడ పూల మార్కెట్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి మేము ఆమెను అడిగాము, ఇక్కడ మేమైతే షూట్ చేసుకుంటాం ఆంటీ, మీకు ఎంతో కొంత పే ఇచ్చేస్తామని అంటే ఆవిడ కాసేపు మాకైతే ప్లేస్ అయితే ఇచ్చారు. మేమైతే షూట్ చేసుకోవడానికి అయితే ఆవిడ ప్లేస్లో మేమైతే జయశ్రీని కూర్చోబెట్టేసాము. ఆ పువ్వుల బుట్టతో అయితే మేము కొనుక్కున్నాం అనమాట. 200 రూపీస్ ఇచ్చేసి ఆ బుట్టతో పువ్వులు అయితే మేము కొనేసుకున్నాము. ఆ పువ్వులతోనే కొన్ని ఫొటోస్ అయితే ర్యాండమ్గా తీసుకున్నాము అండ్ వీడియోస్ కూడా తీసుకున్నాము. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చాలా విచిత్రంగా చూసారు, ఎందుకంటే మార్కెట్లో కాబట్టి అందరూ కొంచెం డిఫరెంట్గా చూస్తారు.
దీనికే 100 రూపాయలు అడుగుతారా?
ఎందుకంటే అమ్మాయి డ్రెస్సింగ్, శారీ అవన్నీ కొంచెం ట్రెడిషనల్గా కాకుండా వెస్ట్రన్లో ఉన్నాయి కాబట్టి అందరూ అయితే కొంచెం చూస్తున్నారు.
ఆ రింకా? ఆహా! దానికా? అడుగుతారు మరి.
ఆంటీ గారు చూడండి ఆ లాస్ట్లో కూర్చొని చూసేస్తున్నారు. అండ్ ఇప్పుడైతే వీడియో అయితే అయిపోయింది. ఇప్పుడు అక్షయ్ అయితే ఫొటోస్ తీయడానికి అయితే కెమెరాస్ అయితే సెట్ చేసుకుంటున్నారు.
అడుగుతుంది.
ఇప్పుడు చూస్తున్నారు కదా, జయశ్రీ అయితే ఫుల్ క్యారెక్టర్లో అయితే ఇన్వాల్వ్ అయిపోయారు. వచ్చిన వాళ్ళందరికీ పువ్వులు నిజంగానే అమ్మేస్తున్నారు. మేమేదో ఆర్టిఫిషియల్గా కూర్చోబెడితే తనైతే నిజంగానే సేల్ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ తనే అక్కడ అమ్ముతుంది అనుకొని అమ్మ ఎంత అని చెప్పి అడుగుతున్నారు. తను కూడా చాలా ఫ్రెండ్లీగా అయితే మాతో షూట్లో అయితే ఉన్నారు. అండ్ ఇప్పుడైతే మేము నెక్స్ట్ లొకేషన్ చేంజ్ అవుతున్నాం. చూస్తున్నారు కదా, తను హిల్స్ వేసుకుంది. హిల్స్ వేసుకోవడం వల్ల అసలు నడలేకపోతుంది హిల్స్ వల్ల. చూస్తున్నారు కదా, కింద గ్రిల్స్ ఉన్నాయి. గ్రిల్స్ మీద నడడానికి అయితే చాలా స్లోగా నడిచారు. అండ్ లోపలికి అయితే వచ్చాం మార్కెట్ లోపలికి. ఇక్కడ కూడా చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాం అండ్ ర్యాండమ్గా అయితే వీడియో అయితే తీసుకున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారండి ఫొటోస్ తీసుకోవడానికి. ఎందుకనంటే మార్కెట్లో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ చాలా బిజీగా ఉంటారు. ఆ టైంలో మాకు సపోర్ట్ చేసి వాళ్ళు మాకు కొంచెం ప్లేస్ ఇవ్వడము అండ్ వాళ్ళు మాకు ఎంకరేజ్ చేయడం అది ఇంకా సూపర్ అండి. అండ్ చూస్తున్నారు కదా, వచ్చిన వాళ్ళందరూ అయితే ఎలా చూస్తున్నారో, ఫోకస్ చేస్తున్నారు మమ్మల్ని ఎలా తీస్తున్నాము ఏంటని. కొంతమందికి తెలియక అడిగారు కూడా, ఇక్కడ ఏంటమ్మా షూట్, మూవీ షూటా లేదంటే సీరియల్ షూట్ అని కూడా చాలామంది అడిగారు. కాదండి, చాలా మేమైతే ఇలా ప్రొఫైల్ కోసం అయితే చేస్తున్నాము మోడల్ షూట్ అని చెప్పి మేమైతే చెప్పాము. ఇదిగోండి మార్నింగే కాబట్టి వాళ్ళు అయితే వెజిటేబుల్స్ అన్నీ మోసుకుంటున్నారు. వాళ్ళ లారీస్ నుంచి వచ్చిన స్టాక్ అంతా అయితే తెచ్చి నీట్గా అయితే వాళ్ళ షాప్లో అయితే పెట్టుకుంటున్నారు. మాకు ప్లేస్ ఇవ్వడం అయితే చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే అంత బిజీ టైంలో మాకు ప్లేస్ ఇవ్వడం చాలా గ్రేటే కదా. అండ్ ఇక్కడ ఇదిగోండి అక్షయ్ గారు అయితే తీస్తున్నారు వీడియో. ఈ ప్లేస్ ఇప్పుడు నెక్స్ట్ లొకేషన్కి అయితే చేంజ్ చేస్తున్నాము. అక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము అండ్ వీడియోస్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు వేరే లొకేషన్కి అయితే వెళ్తున్నాం. వెళ్తుంటే అక్కడ ఒక సందు కనిపించిందండి. ఆ సందులో కూడా కొన్ని ఫొటోస్ తీస్తారు క్రియేటివ్గా అక్షయ్ గారు. ఈ ఇరుకులో కొన్ని ఫొటోస్ తీసేసుకున్న తర్వాత మంచి లొకేషన్ అయితే కనిపించిందండి. అక్కడ తీద్దామని అయితే మేము అనుకోలేదు. వెళ్ళేదారిలో అయితే మాకు మంచి లైటింగ్ అయితే కనిపించింది. అక్కడ లైటింగ్లో ఫొటోస్ తీసుకుంటే చాలా బాగుంటుందని ఆ లొకేషన్కి అయితే ఆగిపోయాము. ఇప్పుడైతే రోడ్ మీదకి వచ్చాము. చూడండి మార్నింగ్ కదా, ఎవరి పనులు అయితే వాళ్ళు బిజీగా ఉన్నారు. అరటికాయలు చూడండి బరువుగా ఉంది అని ఎలా మోసేస్తున్నారు అయినా సరే ఒక చేత్తోనే. అండ్ చూస్తున్నారు కదా, ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు.
గాయ్స్ ఇప్పుడు రిక్షా పై పార్ట్ ఇప్పించేస్తున్నాం మేం.
ఎందుకంటే ఇప్పుడు తన్ని రిక్షా మీద కూర్చోబెట్టి షూట్ చేస్తాం. ఇది వాళ్ళేంటి డిస్కస్ చేస్తున్నారు అనుకుంటున్నారా? అదిగోండి ఆ స్ట్రీట్లో చూస్తున్నారు కదా, చాలా నీళ్ళ బిందెలు ఉన్నాయి. అక్కడ షూట్ చేద్దామని వీళ్ళు డిస్కస్ చేసుకున్నారు సీరియస్లీ.
గాయస్ ఇదిగోండి మొత్తానికి జయశ్రీని అయితే రిక్షా ఎక్కించేసాం. తనకైతే చాలా వేడిగా ఉంది, ఎందుకంటే మార్నింగే కదా, సూర్యుడు అప్పుడే వచ్చాడు, 8:30 అయింది అప్పటికి. చూడండి తాతగారు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు బ్యాక్ సైడ్ కూర్చొని. జయశ్రీ అయితే తన్ని ఎక్కించుకొని మరి డ్రైవ్ చేస్తున్నారు రిక్షాని.
షూట్ కోసం చాలా ఎఫర్ట్ పెడుతున్నారు తను కూడా మాతో పాటు.
చూస్తున్నారు కదా ఎలా తిప్పుతున్నారో.
చూడండి,
తాత అయితే ఎలా డ్రైవ్ చేయాలో కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు జయశ్రీకి అయితే. జయశ్రీ అయితే చాలా ఫన్, బాగా ఎంజాయ్ చేసింది అసలు షూట్ అంతా. తాతగారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. పక్కన ఉన్న వాళ్ళు కూడా బాగా ఏడిపించారు తాతగారిని. తాత ఈరోజు ఏదో తొక్కొచ్చారు అందుకే ఇంత బాగా అంత అందమైన అమ్మాయి రిక్షా ఎక్కించుకొని అబ్బాయిని తిప్పు, అదే సారీ అబ్బాయి అన్నాను, నా ఫ్లోలో అబ్బాయిని వచ్చేసింది, అబ్బాయి కాదు తాతగారు. అంటే నేను కూడా అంత అందమైన అమ్మాయి ఒక తాతని రిక్షా ఎక్కించుకుంటే నాకు అబ్బాయిలాగే కనిపిస్తున్నారు అనమాట, అంత ఇదిగా ఉంది. చూస్తున్నారు కదా జయశ్రీ అయితే ఫుల్ ఫన్ ఎంజాయ్ చేస్తున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఫైనల్లీ తాత అయితే మంచి మంచి స్టిల్స్ ఇచ్చారు.
thumbs up, thumbs up.
మాకు ఏదన్నా సరే తాతకి వినిపించదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏమన్నా సరే తాత థమ్స్అప్ థమ్స్అప్ అని అంటున్నారు.
Sorry sorry sorry.
ఏమని అంటే తాతకి ఏం వినిపించదు. కాకపోతే చూస్తున్నారు కదా గడ్డలే దువ్వుతున్నారు తాత. ఒక అందమైన అమ్మాయి రిక్షా ఎక్కించుకోగానే తాత కూడా హీరోలా ఫీల్ అయిపోతున్నారు, చూస్తున్నారు కదా. తాతగారు మాతో ఆడుతూ పాడుతూ అంతసేపు ఉన్నందుకు తాతగారికి అయితే మేము కొంచెం మనీ ఇచ్చేసి వేరే లొకేషన్కి అయితే మేము వచ్చేసాం. గాయస్ ఇదిగోండి అక్కడ తాతకి ఫోన్పే లేదంట, అందుకని అక్కడ ఉన్న వాళ్ళని అయితే మేము ఫోన్పే అడిగి వాళ్ళకి ఫోన్పే అయితే చేసేసి మేమైతే వచ్చేసాం. వేరే లొకేషన్లోకి అయితే వచ్చేసాము. అప్పుడే ఇక్కడ కొల్లాయిలు అయితే తీశారు. చూస్తున్నారు కదా ఈ ఏరియాకి వస్తే వీళ్ళందరూ అయితే మాకు చాలా సపోర్ట్ చేశారండి. ఎందుకనంటే అక్కడ మాకు ఒక చిన్న బేబీ కావాల్సి వచ్చిందనమాట మాకు ఈ షూట్కి. కానీ మాకు అడగడానికి కొంచెం మొహమాటం వేస్తే మేము డిస్కస్ చేసుకోవడం విని వాళ్ళు వాళ్ళ బేబీని అయితే తీసుకొచ్చి మాకైతే ఇచ్చారు. చాలా బాగా సపోర్ట్ చేశారు. చూస్తున్నారు కదా ఇక్కడ వాటర్ కూడా వాళ్ళే వేశారు ఫొటోస్కి. చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. ఒక ముసలావిడ వచ్చిందండి, ఆ ముసలావిడ కూడా బిందె పట్టుకొని చూసారు కదా మాకు సపోర్ట్ చేయడానికి అయితే. అందరూ చాలా అంటే చాలా గుడ్ హార్ట్స్ అందరు విని, చాలా అంటే స్వీట్ హార్ట్స్ అంటారు కదా, వాళ్ళందరివి అంత బాగున్నాయి. ప్యూర్ హార్ట్స్ అంటే అంత బాగా మాతో అయితే కలిసిపోయారు వాళ్ళందరూ. అండ్ చూస్తున్నారు కదా మొత్తం వీధి వీధంతా వచ్చేసారు మేము షూట్ చేస్తుంటే. వేరే వాళ్ళు అయితే మ్యాక్సిమమ్ అనీజీగా ఫీల్ అవుతారు, చిరాకు పడతారు, కానీ వీళ్ళు అలా కాదు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు మాతో. జయశ్రీ అయితే ఈ లోపు తన గోలు తనదే చూస్తున్నారు కదా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, చిన్నపిల్ల డ్యాన్స్ చేస్తున్నారు చిన్నపిల్లలాగే. అండ్ ఫైనల్లీ తనైతే బుట్ట పట్టుకోమంటే బుట్ట పట్టుకున్నారు, బిందెతో నీళ్ళు పట్టుకోమంటే నీళ్ళు పట్టుకున్నారు, అన్నీ పట్టుకున్నాం, ఏం చెప్తే అది చేశారు. మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. జయశ్రీ కూడా చాలా thanks చెప్పాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఇప్పుడు తను ఫుల్ మాస్ అయిపోయారు, చాలా క్లాస్ నుంచి మాస్ అయితే వచ్చారు. ఎందుకనంటే ఈ ఏరియాలో మాస్గానే చేయాలని చెప్పి మేము అనుకున్న సాంగ్కి మాస్గా కనిపించాలని చెప్పి మాస్ అయితే అయ్యారు. చూస్తున్నారు కదా చీర పైకి కట్టి మరి పెట్టారు. ఫైనల్లీ
మొత్తానికి వీళ్ళైతే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మనకి. వాటర్ వేసారు, ఫ్లవర్స్ వేసారు, తర్వాత బుట్టలు ఇచ్చారు, వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా ఇచ్చారు. అది కూడా కాకుండా ఒక బాబుని కూడా తెచ్చారు మా కోసం. అందరికీ thank you.
బాగా అలిసిపోయారు చూసారు కదా, చెమట్లు ఊడ్చి మరీ షూట్ చేసాము. గాయ్స్ ఫైనల్లీ షూట్ కంప్లీట్.
4కి లేచాను, 5కి అనుకున్నాం షూట్, 6కి అలా వచ్చాం.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కమెంట్ చేయండి.
Thank you, bye.